ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ వైద్య సేవ పథకం కింద ఉచిత చికిత్సలు పూర్తిగా నిలిచిపోయాయి. ఆసుపత్రుల యాజమాన్యాలు ధర్నాలు చేస్తున్నాయి. బిల్లులు ఇస్తేనే వైద్యం చేస్తామంటున్నాయి. ప్రభుత్వం చర్చలకు పిలిచిందని ఓసారి హడావిడి చేసే ప్రయత్నం చేశారు ఆసుపత్రుల యాజమాన్యాలు. మేము చర్చలకే పిలవలేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఎందుకు ఇంత కఠినంగా వ్యవహరిస్తున్నారన్నది ఎవరికీ అర్థం కాని విషయం. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ ఆపరేషన్లు, చికిత్సలు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా అందుబాటులో ఉంటాయి. పేదలు చేయించుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు అన్ని ఆగిపోయాయి. చాలా మంది చికిత్సను వాయిదా వేసుకుంటున్నారు లేదా సొంత డబ్బులతో చికిత్స చేయించుకుంటున్నారు. కొంతమంది ప్రభుత్వ ఆసుపత్రులకే వెళ్తున్నారు. ఎలా చూసినా పేద రోగులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కానీ ప్రభుత్వం ఆసుపత్రులతో చర్చలకు ముందుకు రావడం లేదు. ప్రభుత్వం యూనివర్సల్ Health ఇన్సూరెన్స్ స్కీమ్ ను తీసుకొస్తుంది. ఐదు కోట్ల మందికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు క్యాష్లెస్ చికిత్స అందించనున్నారు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో కేబినెట్ అప్రూవల్ పొందిన ఈ పథకం త్వరలో పూర్తిగా అమల్లోకి రాబోతుంది. కార్డుతో సంబంధం లేకుండా ఏపీలో ఉన్న అందరికీ ఈ పథకం వర్తిస్తుంది. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఆరు గంటల్లో అప్రూవల్, రెండు వేల నాలుగు వందల తొంభై మూడు మంది నెట్వర్క్ ఆసుపత్రులతో చికిత్స అందిస్తారు. ఇది ఇన్సూరెన్స్ నేరుగా ఇన్సూరెన్స్ కంపెనీలు ఆసుపత్రికి చెల్లిస్తాయి. ఆసుపత్రుల యాజమాన్యాలు కూడా ఇన్సూరెన్స్ స్కీమ్ వచ్చేస్తే తమకు ఇవ్వాల్సిన బాకీలను ఇక ప్రభుత్వం ఇవ్వదని ఇప్పుడే వసూలు చేసుకోవాలని అనుకుంటున్నాయి. అందుకే బంద్ ప్రారంభించారు. జగన్ హయాంలో పెట్టిన రెండు వేల ఏడు వందల కోట్ల బాకీలతో పాటు ప్రస్తుత ప్రభుత్వం చెల్లింపులు చేయాల్సి ఉంది. మొత్తంగా మూడు వేల కోట్ల బాకీ ఉందని ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యాలు అంటున్నాయి. వారికి ఏదో ఒకటి చెప్పి బుజ్జగించి పరిస్థితిని దారిలోకి తేవాలన్న సూచనలు ప్రభుత్వానికి వస్తున్నాయి. కానీ ప్రభుత్వం పట్టనట్లుగా కనిపిస్తుంది.